హైదరాబాద్లోని రేవంత్ ఇంటి ముందు ఆర్టీసీ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. గత ప్రభుత్వంలో తమకు అన్యాయం జరిగిందని ఉద్యోగులు నిరసన తెలిపారు. సస్పెండ్, మెమో, జీతాలు కట్ చేయడం ఇలా చిన్న చిన్న కారణాలతో ఉద్యోగాల నుంచి ఉద్యోగులను తీసివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అన్ని డిపోల ఉద్యోగులకు అన్యాయం జరిగిందని ఆరోపించారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని కోరారు.
స్వచ్ఛందంగా మేము మా ఉద్యోగాలు పోయినాయి. మూడు మూడు సంవత్సరాల నుంచి ఏడుస్తున్నాం. మా పిల్లలు, మా తల్లిదండ్రులు రోడ్ల మీద పడ్డ మడక తినే పరిస్థితిలో ఉన్నాం మేము. మాకు ఉద్యోగాలు తీసుకుంటే సంతోషం, అంతకు మించి మాకు ఏం అవసరం లేదు. ఇప్పుడు దాదాపు 1000 మంది ఉన్నాం మేము ఈ ఉద్యోగాల కోసం. మా ఉద్యోగాలు మాకు సంతోషం.
ఎందుకు పోయినాయి ఉద్యోగాలు?
ఉద్యోగాలు అంటే చిన్న చిన్న పనిష్మెంట్లు. అది ఏమైంటే టైర్ పంక్చర్ అయినా మమ్మల్ని సస్పెండ్ చేస్తారు.
ఆర్టీసీలో కఠినమైన నిబంధనలు ఉన్నాయి.
ఏదో చిన్న గీసుకున్నా మాదే, కేఎంపీలు రాకున్నా మా మిన్నే.
కేఎంపీలు రాకపోయినా.
ప్లస్ రిజర్వేషన్ చేసుకుంటే అతను రిజర్వేషన్ ఆయన రాడు, రాకపోతే కూడా ఆయన కూడా మమ్మల్ని అట్లా అందులో కూడా మమ్మల్ని రిమూవ్ చేస్తారు. ఆబ్సెంటీజం ఒక్కనాడు రాకపోతే, ఏదో జ్వరం వచ్చి మోషన్స్ పెట్టి అంటే కూడా డైరెక్ట్ 2 రోజులు వస్తారు, మూడో రోజు లైన్గా ఆబ్సెంట్లు వేస్తారు. పోయి పోయి ఆడ నిలబడితే కూడా డ్యూటీలో తీసుకోరు.
ఈ సబ్జెక్టు మీద మీరు ఎండి సజ్జనార్ని కలిసారా?
సజ్జనారు కలవరు, మాకు అంత ఛాయిస్ ఇయ్యరు అక్కడ. ఎండి ఆఫీస్ ఎట్లున్నదంటే ఇప్పుడున్న
మెయిన్ టిమ్ము సర్వీస్.
పరిస్థితిలో ఎండి ఆఫీస్ కాదు, ఆర్ఎం ఆఫీస్ కూడా లోపల రానియరు.